హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నా స్టైల్లో మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. నేను మసాలా లేకుండా వండుతానండి అప్పుడప్పుడు, ఆ స్టైల్లో చూపెడతాను మీకు. హాఫ్ కేజీ మటన్కి ఇంత క్వాంటిటీ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి తీసుకోండి. ఖచ్చితంగా 3 పెద్దవి ఉల్లిగడ్డలు నేను తీసుకున్నాను హాఫ్ కేజీకి. ఇట్లా చిన్నగా కట్ చేసుకోండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోండి. మనం ఎప్పుడో ఒకసారి వండుకుంటాం కదా, కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్ కూడా. ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉన్ని ఆనియన్ వేసుకోండి. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలండి. బాగా కలబెట్టుకున్న తర్వాత మటన్ని క్లీన్ చేసుకుందాం మనం. నేను చికెన్ అయినా మటన్ అయినా కొంచెం సాల్ట్ ఉన్ని కాస్త పసుపు ఈ రెండు వేసి క్లీన్ చేస్తే కొంచెం స్మెల్ రాదండి. అప్పుడప్పుడు మటన్లో స్మెల్ ఏం వచ్చినట్టు అనిపించదు, కానీ చికెన్ కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తే కదా, ఖచ్చితంగా కొంచెం పసుపు ఉన్ని ఉప్పు వేసి మంచిగా బాగా కడుక్కోండి. స్మెల్ రావడం అలాంటిది ఏమి ఉండదు, చాలా బాగుంటుందండి. మళ్ళీ నేను మసాలా లేకుండా వండుకుంటున్నా కాబట్టి ఇంకా క్లీన్ ఉండాలి కదా, చక్కగా క్లీన్ చేసుకున్నాను సాల్ట్ వేసి. ఇంకా మన ఆనియన్ ఎంతవరకు వేగినాయో చూద్దాం. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ వేయించుకోవాలండి. ఈ ఆనియన్తోనే మంచి గ్రేవీ మటన్ కర్రీకి. ఆనియన్ ఉండి ధనియాల పొడి, ఈ రెండింటితోనే మంచి గ్రేవీ వస్తుందండి. ఫ్లేవర్ కోసం బగారాకు వేయండి కొంచెం. మటన్ కర్రీలో బగారా ఆకు వేసి వండుకుంటే మంచి టేస్ట్ మారుతుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మంచి గోల్డెన్ కలర్లో వేగాయండి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాం. ఆనియన్స్ అయితే నల్లగా కానీయకండి. ఏవైనా నల్లగా అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేస్తే కూర టేస్టే మారిపోతుంది. ఈ పుదీనా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు గోలించుకోవాలి. పుదీనా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం నాన్ వెజ్లకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నేను కాస్త ఎక్కువే వేస్తా, 2.5 స్పూన్లు వేసిన హాఫ్ కేజీ మటన్కి. సరిపడా పసుపు వేసుకోండి.
ఇందులో మెయిన్గా పుదీనా, బగారాకు ఈ రెండింటితోని మన మసాలా లేకున్నా కూడా ఈ రెండు ఫ్లేవర్లు కవర్ చేస్తుందండి. కంపల్సరీ ఈ రెండు ఉండాలి. పసుపుని వేపుకున్న తర్వాత మటన్ వేసాను. వాటర్ లేకుండా చూసుకొని కడిగిన మటన్ వేయండి. నేను కలపక ముందే కారమును ఉప్పు వేసుకుంటా అండి. ఒక్కొక్కరు హాఫ్ అన్ అవర్ ముందు మటన్లో కారం, ఉప్పు, అల్లం, పసుపు ఇవన్నీ కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కకు పెడతారు కదా. నేను ఈ రకంగా వండుతా, ఎక్కువ ఈ రకమే వండుతా, అది తక్కువ వండుతా అండి. ఈ మెథడ్ అయినా అసలు బాగుంటుందండి, అసలు తెలియదు. ఇప్పుడు ఆయిల్లో మనము చాలాసేపు ఫ్రై చేస్తాం కదా, ఉప్పు కారం వేసి మ్యాగ్నేషన్ చేస్తే ఎట్లుంటుందో ఇది కూడా సేమ్ అలానే ఉంటుందండి, దానికి ఏం తీసిపోదు. మనము ఈ ఆయిల్లో చాలాసేపు ఫ్రై చేయాలండి. మూత పెట్టుకుంటే కాస్త ఆవిరిలాగా పడి కొంచెం వాటర్ వస్తుందండి. ఆ వాటర్తో కూడా ఈ మటన్ అనేది బాగా కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోండి, మళ్ళీ అడుగంటితే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఖచ్చితంగా ఈ మటన్ కర్రీలో మాత్రం ఆనియన్ నుండి ధనియాల పొడి ఈ రెండింటితోనే మంచి గ్రేవీ అండి. టేస్ట్ కూడా మస్తు ఉంటుంది, మీరు వండుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి కాస్త ఆవిరి పడి వాటర్ ఎట్లా వచ్చినాయో బాగా కలుపుకోండి. ఇలా మటన్ కర్రీ అప్పుడప్పుడు తినండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎదిగే పిల్లలకి మటన్ కర్రీ పెట్టడం వల్ల యానిమల్ ప్రోటీన్ చాలా బాగా అందుతుంది పిల్లలకి. ఎంతైనా మటన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది కదా అండి. మటన్ కర్రీని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. చూడండి మూత పెడతా అంటే ఆవిరిపడి ఎంత బాగా ఉడుకుతుందో ఆయిల్లో. ఇలా ఎంత ఉడికితే అంత బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇలా ఆవిరి మొత్తం ఇనికిపోయేంత వరకు స్టవ్ మీద ఉంచి ఇలా దగ్గర పడ్డ తర్వాత ధనియాల పొడి వేసి ఎసరు పోసుకోవాలండి. సారీ అండి, ఇక్కడ ధనియాల పొడి వేసింది, ఎసరు పోసింది, కుక్కర్ మూత పెట్టింది, క్లిప్ మిస్ అయ్యిందండి. చూడండి మన మటను ఎంత బాగా ఉడికిందో. ఒక్కొక్కరి కుక్కర్లో విజిల్స్ని బట్టి ఉడుకుతుందండి. మా కుక్కర్లో 6 విజిల్స్కి ఉడుకుతుందండి మటను. చూడండి ఎంత బాగా గ్రేవీ ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం మసాలాలు ఏం వేయలేదన్న ఫీలింగే ఉండదండి. ఎందుకంటే బగారాకు ఉండి పుదీనాకుతోనే మంచి ఫ్లేవర్ వస్తుంది డిఫరెంట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందరు తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా ఉడికిందండి.
చూడండి, ఇలా ఎప్పుడైనా మీరు అందరూ ట్రై చేయండి. మసాలా తింటే కడుపులో మండుతుంది అని అంటారు కదా, ఇలా ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్తో మీ ముందు ఉంటా.